చాలా కష్టం కూడా అయింది. ఎందుకంటే ఒక పక్క మనుషులు చనిపోయినప్పుడు చాలా భయంకరమైన వాతావరణం ఉంటుంది. తాగేదానికి నీళ్లుండవు, తినడానికి తిండి ఉండదు, కమ్యూనికేషన్ కట్ అయిపోతుంది. ఇప్పుడైనా ఫోన్లైనా కొన్ని రోజుల్లో వస్తాయి, కానీ అప్పట్లో ఫోన్లు కూడా ఉండేటివి కాదు. ఇలాంటి అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. నేనైతే ఒకసారి చనిపోయిన వాళ్ళు కానీ ఇమ్మీడియట్గా అంత్యక్రియలు చేయకపోతే ఆ శవాలన్నీ ఇదయ్యి అంటువ్యాధులు వస్తాయి, చాలా భయంకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఒక స్కీమే అనౌన్స్ చేశాను. మీరు ఎవరన్నా చనిపోయి ఉంటే మీరు అంత్యక్రియలు చేసేయండి, ఫోటో తీయండి, మీరిస్తే ఆ కుటుంబానికి ఏమి వాళ్ళని ఇచ్చి ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని ప్రజా పిలుపునే ఇచ్చి ఆ రోజు ముందుకు పోయాం. రెండో తుఫాన్ నేను చూశాను, చాలా తుఫాన్లు చూశాను, కానీ రెండోసారి మళ్ళీ హరికేన్ తుఫాన్ చూశాను. విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోయింది. నేను ఆ రోజు అక్కడికి పోయే కొందికి ఒక భయంకరమైన పరిస్థితి, కమ్యూనికేషన్ లేదు. పది రోజులు అక్కడే ఉన్నాను. మళ్ళీ నార్మల్సీ వచ్చిన తర్వాతనే అక్కడి నుంచి నేను తిరిగి వచ్చాను. అలాంటి సందర్భాలు నేను చూశాను. ఇలాంటి సందర్భంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఆ రోజుట్లో పన్నెండు వేల మంది, లక్షల మంది నిరాశ్రులైపోయారు. దేశ చరిత్రలో నాకు తెలిసినంతవరకు దివిసీమ ఉప్పెన అతి పెద్ద ఒక క్రైసిస్. అలాంటి సమయంలో రాత్రింబగళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఆయన చూపించిన చొరవ, ఆయన చేసిన సేవలు జీవితంలో ఎప్పుడూ ఎవ్వరూ మర్చిపోలేరు. ఆ విధంగా ఆయన సేవ చేయగలిగాడు. ఒక పిలిపిచ్చాడు ప్రపంచానికి. ఈయన నడుం కట్టడమే కాకుండా, ప్రభుత్వం ఇచ్చే సహాయం తీసుకోవడమే కాకుండా సేవాభావంతో ముందు వచ్చే అందరికీ పిలిపించారు. పిలిపించి ముందుకు నడిచారు. నడిచి ఆ రోజు మీరు చూస్తే వేలాది శవాలతో ఉన్న ప్రాంతాన్ని శవ దహన కార్యక్రమాలు కూడా నిర్వహించి కడానా ప్రాంతాన్ని కాపాడిన వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అప్పుడే ఎన్నో సంస్థలు, విదేశ సంస్థలు కూడా వచ్చాయి, వ్యక్తులు వచ్చారు, అందరూ కలిసి పనిచేశారు. ఆ సమయంలోనే మీరు ఒకసారి చూస్తే ఎన్టీ రామారావు గారు కూడా దివ్యసీమ తుఫానుకి తన వంతు కర్తవ్యంగా జోలి బట్టి డబ్బులు వసూలు చేసి కృష్ణారావు గారిని కలిసి ఆ డబ్బులన్నీ అందజేసి ఏ విధంగా చేయాలనో సేవా కార్యక్రమాలు చేపట్టే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ చేసినప్పుడు పక్కా ఇళ్ళు నిర్మించారు, కరకట్లు కట్టారు, షెల్టర్ నిర్మించారు, వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నారు, అనేక కార్యక్రమాలు చేశారు.
కానీ ఆయన జీవితం చూస్తే చట్టసభలో ప్రజాప్రతినిధిగా ఉన్నా, సమాజ సేవలో బిజీ బిజీగా ఉన్నా, ఎప్పుడు కూడా భాష మీద మమకారాన్ని వీడలేదు. తెలుగు భాషా సంస్కృతికి పనిచేసిన వ్యక్తి ఘంటాపదంగా చెప్పగలుగుతాను మండలి వెంకటకృష్ణారావు గారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏప్రిల్లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభల్ని హైదరాబాద్లో అద్భుతంగా నిర్వహించారు. ప్రపంచ తెలుగు సంఘాల ప్రతినిధులు ఒక వేదిక తెచ్చారు. సభను జయప్రదం చేశారు. ప్రథమ, ద్వితీయ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించారు. అంతర్జాతీయ తెలుగు సంస్థ, విదేశాంధ్ర సేవా సంస్థల్ని స్థాపించారు. డెబ్బై ఎనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేశారు, గెలిచారు. ఆ సమయంలో నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యాను. ఎనభై రెండులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మంత్రివర్గంలో సహచ సమాచార మంత్రిగా వారున్నారు. నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నా. ఆ ఐదు సంవత్సరాలు వారితో కలి కలిసి పనిచేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన ఎప్పుడు మాట్లాడినా ఒక ప్రజాసేవ, అభివృద్ధి, సంస్కరణలు ఈ విషయాలు ఎక్కువగా మాట్లాడేవాళ్ళు. అలాంటి ఆయన చూస్తేనే ఒక గౌరవం. మనిషిని చూస్తే ఓసారి ఆ రోజుట్లోనే చాలామంది నాయకులు ఒక విధంగా చెప్పాలంటే ఆ తర్వాత నాయకత్వం అంతా కూడా మారుతా వచ్చింది. కానీ అప్పటికైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, గౌతు లచ్చన్న కానీ, మండలి వెంకటకృష్ణారావు గారు కానీ, ఇలాంటి చండ్ర రాజేశ్వరరావు గారు కానీ, ఇలాంటి చాలామంది విశిష్టమైన వ్యక్తులు ఆ సభలో ఉన్న విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదే సమయంలో ఎనభై ఒకటిలో అంతర్జాతీయ తెలుగు సంస్థ అధ్యక్షులుగా నియమితులైన ఆయన కౌలాలంపూర్లో రెండవ ప్రపంచ తెలుగు మహాసభ నిర్వహించారు. ఎనభై మూడులో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. నలుగురికి ఆదర్శంగా నిలిచేలా తన పొలాన్ని కూడా ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు చెప్పారు. ఏదైతే స్వాతంత్ర సమరయోధుల కింద ఒక ఐదు ఎకరాల భూమి ఇస్తే ఆ ఐదు ఎకరాలను కూడా పేదలకు పంచిన వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు. డబ్బుల కోసం ఆశపడలేదు, ప్రభుత్వం సహకారం చేయాలని కోరుకోలేదు. కానీ అనునిత్యం ఆయన ప్రజలకు ఏమి ఇవ్వగలుగుతాడో ఆలోచించాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజుల్లో రాజకీయాలు చాలా మారిపోయినాయి. కానీ ఎప్పుడు చూసినా మండలి బుద్ధప్రసాద్ గారిని చూస్తే వాళ్ళ తండ్రి క్వాలిటీస్ యాజ్ it is ఈయనకు కూడా వచ్చాయి.
ఒక నీతి, నిజాయితీ, ఒక పద్ధతి, కొన్ని విలువలు పెట్టుకొని ముందుకెళ్తున్నాడు. అదే సమయంలో వాళ్ళ తండ్రికి తెలుగు భాష అంటే ఎంత అభిమానం, బుద్ధప్రసాద్ కూడా అంతే అభిమానం, దానికంటే ఇంకా ఎక్కువ అభిమానం. ఆ విధంగా అందరినీ కలిసి తెలుగు భాషను కాపాడడానికి ముందుకు పోతున్నాడు. అలాంటి ఈ సమయంలో ఈరోజు మంచి పుస్తకం కూడా, ఒక light house in the storm అనే పుస్తకాన్ని కూడా తీసుకొచ్చాడు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరందరూ చూస్తే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఆదాయాలు పెరిగాయి, సంపద సృష్టించబడింది. అదే సమయంలో విలువలు పడిపోతున్నాయి. నేను అందుకే అప్పుడప్పుడు పద్మశ్రీ Garikapati Narasimha rao గారికి చెప్పా, మీరు కూడా రండి, మేము చేసే ఈ ప్రయత్నంలో మేము ఎకానమీని బిల్డప్ చేస్తాం, కనీసం మంచి మాటలు మీరు మాట్లాడుతూ ఉంటే కొంతమంది అయినా మారతారు, నేను మిమ్మల్ని గవర్నమెంట్లో ఒక అడ్వైజర్గా తీసుకుంటాను, విలువల గురించి ప్రమోట్ చేయమని వారిని కోరాను. వారు అతి సున్నితంగా, ఈ గవర్నమెంట్ అంటే నాకు కుదరదు, నా పనేదో నేను చేసుకుంటున్నాను, నన్ను వదిలిపెట్టమని అంటే, మిమ్మల్ని వదిలిపెడతాం, కానీ మీలాంటి వాళ్ళు మంచిని బతికించాలంటే మళ్ళా పది మంది కలవాల్సిన అవసరం ఉంది, విలువలతో కూడిన సమాజం కావాలంటే మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కూడా వారికి చెప్పాను. ఎస్ఎంజీ గారు చెప్పింది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం మహోన్నతమైన దేశం. ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ ఉండే ఏకైక దేశం భారతదేశం. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వేరే సంస్కృతులు చూస్తే భార్యాభర్త కాంట్రాక్ట్, తండ్రి కొడుకు అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తాడు, ఇద్దరు కూడా లెక్కలు రాసుకుంటారు, తప్పకుండా తిరిగి పే చేయాలి. కానీ భారతదేశంలో కొడుకు ఎంత పెద్దవాడైనా సరే ఎప్పటికప్పుడు తండ్రి మాట వింటానే ఉంటాడు, మెంటరింగ్ చేస్తానే ఉంటారు. ఇంకొక పక్క భార్యాభర్త ఒకసారి పెళ్ళయిన తర్వాత మనందరం ఆలోచించేది ఎవ్వరూ ఇడిపోవాలనే సాహసం చేయరు, జీవితాంతం బతికున్నంత వరకు కలిసి ఉంటాం. అది ఒక్క భారత కుటుంబ భారతదేశ కుటుంబాల్లో మాత్రమే ఉంది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మన సంస్కృతి సాంప్రదాయాల నుంచి వచ్చాయి. మనం బాగా కష్టపడతాం, ఇంటికి వెళ్తాం, భార్యతో కలిసి పిల్లలతో కలిసి ఒక కాఫీ తాగితే పడిన కష్టం మర్చిపోతాం.
ఒక సెక్యూరిటీ, కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ. మనం ఏదైనా సిక్ అయితే ఓకే, భర్త ఉన్నాడు చూసుకుంటాడు, హాస్పిటల్ తీసుకెళ్తాడు, పిల్లలున్నారు చూసుకుంటారు అనే భరోసా. ఏది జరిగినా కూడా కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ ఇస్తుంది. అలాంటి సెక్యూరిటీ వల్ల మనకి ఎన్ని సమస్యలున్నా స్ట్రెస్ బరస్ట్ అవుతాం, ఇంటికి పోతానే రిలాక్స్ అయిపోతాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే కొన్ని దేశాల్లో అరవై సంవత్సరాల వరకు కష్టపడి after sixty years old age హోముల్లో ఉండే పరిస్థితి వస్తుంది. కానీ భారతదేశంలో ఓల్డ్ ఏజ్ సమస్య, ఓల్డ్ ఏజ్ హోమ్ అనే సమస్య లేకుండా పిల్లలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉండే ఏకైక వ్యవస్థ అది భారత వ్యవస్థ. ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గొప్ప వారసత్వ సంపద. ఈ సంపదని కలిసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో మనం కూడా కొంచెం మారిపోతున్నాం, ఎక్కువ మెటీరియలిస్ట్. నేను నా ఆలోచన ఒకటే, నేను రాజీ పడడం లేదు. హైదరాబాద్లో మీరు చూస్తే హైటెక్ సిటీ, IT. ఇప్పుడు నేను మాట్లాడేది క్వాంటమ్ వ్యాలీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఒకప్పుడు శారీరక కష్టపడేవాళ్ళం, ఇప్పుడు శారీరకంగా మీరు కష్టపడాల్సిన పని లేదు. నా లెక్క ప్రకారం సెల్ ఫోన్ తీసుకుంటే అన్ని పనులు అయిపోతాయి. కానీ నరసింహరావు గారు నా సెల్ ఫోన్ నేను వాడనని, మీరు వాడరు. కానీ ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే బ్రతికే పరిస్థితులు లేవు. ఆ స్టేజ్కి వచ్చేసాం. ఒకప్పుడు నన్ను ఎగతాళి చేశారు అందరూ. ఒకప్పుడు ఇండియాలో సెల్ ఫోన్స్ ఉండేటివి కాదు. చైనాలో సెల్ ఫోన్స్ అప్పుడే పెద్ద ఎత్తున రెవల్యూషన్ వచ్చింది. ప్రపంచం మొత్తం సెల్ ఫోన్లు వచ్చాయి. మన దగ్గర బిఎస్ఎన్ఎల్ ఒక కంపెనీ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది, Government of India public sector company. అప్పట్లో మాన్యువల్ ఎక్స్చేంజెస్ మనం అన్నీ. ఏదైనా ఫోన్ కావాలంటే కొంతమందికే డబ్బులు ఉండే వాళ్ళకే ఫోన్లు ఉండేటివి, ఊరికి ఒకటి ఉండేది, పెద్ద పెద్ద వాళ్ళకే ఫోన్లు ఉండేటివి. ఆ ఫోన్లు కూడా బుక్ చేస్తే మామూలుగా రావు, లైట్నింగ్ కాల్ ఒకటి ఉండేది. లైట్నింగ్ కాల్ అంటే మామూలు రేటు కంటే టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. అది బుక్ చేసుకుంటే ఇస్తారనేది అనుకునేవాళ్ళం. అది కూడా వారం పది రోజులు అయ్యేది. ఎవడన్నా ఎక్స్చేంజ్లో పరిచయం ఉంటే మాత్రం డైరెక్ట్గా కనెక్ట్ చేసేవాడు ఆ రోజులు. అప్పట్లో నేను సెల్ ఫోన్ల కోసం మాట్లాడుతూ ఉంటే అందరూ నన్ను ఎగతాళి చేశారు. ఒక మాటలో చెప్పాలంటే ఫోర్ ట్వంటీ కూడా అన్నారు.
ఇప్పుడే సుమ్జీ గారు చెప్పినట్టు ఎవరెన్ని మాట్లాడినా నేను ఆలోచించేది భవిష్యత్తు కోసం ఆలోచిస్తాను, ముందుకు పోయా. ఆ నిర్ణయాలే ఈరోజు హైదరాబాద్లో మీరు చూస్తే దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దానికి కారణం హైదరాబాద్. ఈరోజు తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా చూస్తే ఎక్కువ తలసరి ఆదాయం అమెరికాలో పోతే అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేలు డెబ్బై వేల డాలర్లు అయితే తెలుగువారి ఆదాయం ఒక లక్ష యాభై వేల డాలర్లు, రెండింతలు. అందుకే ఇటీవల కాలంలో ట్రంప్ కూడా చాలా పౌరుషంగా మాట్లాడేస్తున్నాడు, ఇండియన్స్కి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వద్దు అంటున్నాడు. ఉద్యోగాలు ఇవ్వద్దని తాత్కాలికంగా చెప్పినా మనం లేకపోతే వాళ్ళ పనులు కావు, మన అవసరాలు వాళ్ళకున్నాయి. ఇది మర్చిపోతున్నారు.